మీరు విశ్వాస్ అండ్ వివేక్ రియల్ ఎస్టేట్ వారి ప్రకటనలు చూసి ఆకర్షితులు అవుతున్నారా? అమకతాడు దగ్గర లగ్జరీ వెంచర్ టోల్ ప్లాజా సమీపంలో ప్లాట్ అని చెప్తే మీరు కూడా ఆసక్తిగా కొంటున్నారా? అయితే ఆలోచించండి, ఎందుకంటే ఈ వెంచర్ వెనుక ఉంది ఓ భారీ మోసగాల స్కెచ్. విశ్వాస్ అండ్ వివేక్ అనే వ్యాపారస్తులు విజయ్ కుమార్ మరియు వాక వాసుదేవరావు సహకారంతో క్రిష్ణగిరి మండలం అమకతాడు టోల్ ప్లాజా సమీపాన విజయ డాబా వెనుక ఉన్న survey number two seventy five, two seventy six, two ninety, two ninety one, three nineteen, three twenty, three twenty one bar one ఈ సర్వే నంబర్లు గల ల్యాండ్ లో పెద్దగా వెంచర్లు వేసి వందలాది మందికి ప్లాట్ అమ్మేశారంటూ శివయ్య, ముత్యాలమ్మ ఇంకా అనేక మంది ప్లాట్ ఓనర్లు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారు. వారు చెప్పేది ఒకటే, మేము మా ప్లాట్ ను రిజిస్టర్ చేసుకున్నాం, కానీ మళ్ళీ వాటినే ఇంకొంతమందికి అమ్మేస్తున్నారు. అంటే అదే ప్లాట్ ను రాయలసీమ రత్నాలసీమ టౌన్షిప్ పేరిట రీసేల్ చేస్తున్నారని బాధితులు చెబుతున్నారు. అలాగే బాధితులు చట్టబద్ధంగా రెవెన్యూ శాఖ, పోలీసు అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ వీడియో ద్వారా ప్రజలను హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా జాగ్రత్త పడండి. ఎవరైనా ఈ వెంచర్లో ప్లాట్ కొంటే నష్టపోవాల్సిందే.
రెండు వేల పంతొమ్మిదిలోన ఇక్కడ Vijay Kumar V V K vision and Vishwas real estate Rayalaseema Ratnalaseema అనే వెంచర్లు ఉండే ఇక్కడ ఉండే వేశాడు. ఆయనే ఈ ప్లాట్లు కొన్ని జీపీఏగా వ్యవహరించి ఈ ప్లాట్లన్నీ మాకు అమ్మాడు. అయితే ఆయన వచ్చేసి ఈ ప్లాట్లకు సంబంధించి ల్యాండ్ కన్వ కన్వర్షన్ చేయించలేదు, ఎల్పి నంబర్ లేవు. తర్వాత ఆయన బేసిక్ ఎమ్యూనిటీస్ అంటే రోడ్లు, వీధి లైట్లు, కరెంటు లైన్స్, మళ్ళీ తర్వాత పార్కు, రిసార్ట్స్, తర్వాత దేవాలయము, చర్చు మొదలైనవన్నీ వచ్చేసి చేపిస్తానని చెప్పినాడు. ఇంతవరకు ఆయన ఏమీ చేయలేదు. ఆయన ఏమీ చేయకపోగా ఆయన వాళ్ళ మనుషుల చేత ఈ ప్లాట్లన్నీ దున్నించి మళ్ళా వచ్చేసి వేరే వాళ్ళకి అమ్ముతున్నాడని తెలిసింది. దీనిపైన మేము స్పందించేసి అందరూ ఉన్న ఒక యూనిట్గా ఏర్పడి ఆయన పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి ఉన్న కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయినాము. అదేవిధంగా ఎస్పీ దృష్టికి తీసుకొని పోయినాము. కాబట్టి ఆయన ఇమ్మీడియట్గా స్పందించి ఇక్కడికి వచ్చి ఈ ప్లాట్లు వచ్చేసి ఆయన ఏమైతే చెప్పినాడో ఆయన చెప్పినవన్నీ చేయకపోతే గన మేము మూకుమ్మడిగా ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోయి ఆయన పైన క్రిమినల్ చర్యలు తీసుకునే సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అని మీ అందరికీ తెలియజేస్తున్నాము.
అయితే ఇరవై ప్లాట్లు కొనడం జరిగింది. ఇంతవరకు మనకు ఉన్నాయి ప్లాట్లు అనే అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు వచ్చి చూసుకొని పోతున్నాం, అయినా ఉన్నాయి. కానీ రీసెంట్గా మొత్తం దున్నేసినారు. ఆ దున్నిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈయన ఇవన్నీ దున్నేసి వేరే వాళ్ళకి బేరం పెట్టినాడని తెలిసింది. అందుకని మాకు మేము ఇమీడియట్గా స్పందించి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని, వివికే విజన్ తరఫున ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని అందరం కలిసి మూకుమ్మడిగా ఎస్పీకి, కలెక్టర్కి, తర్వాత రిజిస్ట్రార్కి, డోన్ రిజిస్ట్రార్కు, సిఐకి, ఎస్ఐకి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారి నుంచి కూడా మంచి స్పందన వచ్చింది. ఇప్పుడు రీసెంట్గా తెలిసింది ఏమంటే, నేను సర్వే చేయించి మీకు ల్యాండ్ కన్వర్షన్ కూడా చేయిస్తానని అంటున్నారు, ప్లాట్లు కూడా వేయిస్తానని అంటున్నారు. అయితే అది ఎంతవరకు చేస్తాడనేది ఇంకా ఆయన పూర్తిగా మాకు ఇంకా తెలియలేదు. రేపు సిఐ పిలుస్తున్నారు, ఆయన వస్తే మేము కూడా వెళ్తాము. రేపు క్లారిటీ పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Survey number two seventy five, two seventy six, two ninety, three one eight, two ninety one, three twenty, three twenty one B ఇవన్నీ కూడా మాకు ఎవరు కూడా కొనకూడదు. మళ్ళీ రీసేల్ ఎవరైనా పెడితే కూడా ఎవరు కూడా కొనకూడదు. కొంటే వాళ్ళు నష్టపోతారు. దానికి తోడు మళ్ళీ వాళ్ళ మీద కూడా మేము కేసు పెట్టాల్సి వస్తుంది. కొనిండే వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సి వస్తుంది.
మేము ఇక్కడ ప్లాట్ కొన్నాము. విజయ్ కుమార్ కొన్న కొన్- కొనిచ్చినాడు, కానీ ఆయన మళ్ళీ రిజిస్టర్ డబల్ రిజిస్టర్ చేస్తున్నారు. ఇక్కడ మాకు అన్నాలమ్మ జరుగుతుంది. మాకు న్యాయం జరగాలి. విజయ్ కుమార్ ఇక్కడ వచ్చి మాకు మా స్థలం మాకు చూపించాలి. మాకు అన్నాలం కాకుండా మేము పిల్లలు ఉన్న వాళ్ళము, మేము నష్టపోకూడదు అనుకున్నాము. ఆయన నమ్ముకున్నాము, ఆయన మోసం చేయాలనుకుంటున్నాడు. అట్లా చెయ్యొద్దండి సార్, మీరు ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలి. మేము మిమ్మల్ని నమ్మి కొన్నాము. అక్కడ నుంచి ఇక్కడ పిల్లలు ఉన్నారు, పనికి వస్తుందని. మీరు డబల్ రిజిస్టర్ చేస్తున్నారు, ఇక్కడ వేరే వాళ్ళకి ఇస్తున్నారు అని చెప్ తెలుస్తుంది. అట్లా చేయకూడదని చెప్తున్నాము.